బిగ్ బాస్ హౌస్ లోకి ఎక్స్ కంటెస్టెంట్స్ వెళ్తున్న సంగతి తెలిసిందే. ఈ ఎక్స్ కంటెస్టెంట్స్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో టాస్క్ లో ఆడిన తర్వాత ఎవరైతే విన్నర్ గా నిలుస్తారో వారు కెప్టెన్సీ కంటెండర్ గా నియమితులవుతారంటూ బిగ్ బాస్ తెలియజేసిన సంగతి తెలిసిందే. ఈ కిందులో భాగంగానే ప్రస్తుతం లైవ్ లో యావరైతే గనక హౌస్ లో అడుగుపెట్టాడు. ఇక యావర్ అడుగుపెట్టిన వెంటనే ఒక్కసారిగా బిగ్ బాస్ ని కావాలని అడిగి, బిగ్ బాస్ నాకు ఎవరెవరు అనే సాంగ్ వైరా ప్లీజ్ అంటూ ఈ సాంగ్ కి నేను తనుజతో డాన్స్ చేయాలనుకుంటున్నాను అంటూ తనుజతో చాలా అంటే చాలా క్లోజ్ గా చాలా బాగా డాన్స్ చేశాడు యావర్. ఈ కిందలో భాగంగానే యావర్ తనుజ ఇద్దరు డాన్స్ చేస్తుంటే పవన్ కళ్యాణ్, ఇమాన్యుయల్ తెగ నవ్వేసుకుంటున్నారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా సాంగ్ అయిపోయిన తర్వాత యావర్ని హౌస్ లోకి తీసుకెళ్లారు. ఇక హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఎలా ఉన్నారంటూ పలకరించిన తర్వాత ఇక ఇమాన్యుయల్ అన్నాడు, ఒరే యావర్ నువ్వు నా కోసం వచ్చావా తనుజ కోసం వచ్చావా అంటే నేను తనుజ కోసమే వచ్చాను అంటూ చెప్పడంతో నమ్మక ద్రోహి అంటూ ఇమాన్యుయల్ అయితే కామెడీ చేస్తున్నాడు. ఈ కిందులో భాగంగానే యావర్ అన్నాడు, తనుజ ప్లీజ్ నా కోసం నీ చేత్తో ఒక కప్పు కాఫీ కల్పిస్తావంటే యా షూర్ అంటూ కాఫీ తీసుకొని వచ్చింది యావర్కి. దీంతో యావర్ మాట్లాడుతున్న సమయంలో ఇమాన్యుయల్ అన్నాడు, మా అందరిలో నీకు ఎవరి గేమ్ నచ్చింది, ఎవరన్నా సరే ఎన్న గేమ్స్ లో స్ట్రాటజీలు మార్చుకోవాలంటే చెప్పు యావరంటూ ఇమాన్యుయల్ అడగటంతో ఈ యావర్ అయితే గనక నాకు నిజంగా హార్ట్ఫుల్ గా ప్రామిస్ గా చెప్తున్నాను, ఈ బిగ్ బాస్ హౌస్ లో తనుజాను కొట్టే పర్సన్ ఎవ్వరూ లేరనే అంటాను. ఎందుకు అంటే తనుజ గేమ్ చాలా బాగా ఆడుతుంది. ముఖ్యంగా తనుజ డ్రెస్ సెన్స్ అంటే నాకు చాలా ఇష్టం. ప్రతి ఆడపిల్ల కూడా తనుజాలానే ఉండాలని బయట ఏకంగా తనుజ కటౌట్లు భారీగా పడుతున్నాయంటూ బయట ఏదైతే తనుజ కోసం ఫ్యాన్స్ చేస్తున్నారో అదే హౌస్ లోకి వెళ్ళి చెప్తున్నాడు యావర్. దీంతో thank you so much అబ్బా అంటే నేనేమన్నా గేమ్ స్ట్రాటజీ మార్చుకోవాలా చెప్పు అంటే ఏమొద్దు, ఇప్పుడు నువ్వు ఎలా ఆడుతున్నావో అలానే ఆడు అంటూ యావరైతే చెప్పుకొచ్చాడు. సో ఇందులో భాగంగానే బిగ్ బాస్ కలుగ చేసుకొని యావర్ భాగంగా యావర్ని అడిగారు, నువ్వెవరితో గేమ్లో ఆడాలనుకుంటున్నావంటే నా ఫ్రెండ్ ఇమాన్యుయల్తో అంటూ ఇమాన్యుయల్తో గేమ్ అయితే ఆడాడు. బిగ్ బాస్ యావర్కి అలాగే ఇమాన్యుయల్కి వీళ్ళిద్దరికీ కూడా బాస్ ఫైర్ ఫజిల్ టాస్క్ అనేది అయితే ఈ టాస్క్ లో యావర్ ఇమాన్యుయల్ కంటే ముందుగానే ఫజిల్ ని పూర్తి చేశాడు. కానీ కావాలని తన ఫ్రెండ్ని గెలిపించడం కోసం యావరైతే ఓడిపోయి ఇమాన్యుయల్ని గెలిపించాడు. ఏదేమైనా సరే యావర్ యొక్క మనస్తత్వం చాలా మందికి కనెక్ట్ అవుతూ ఉంటారు. ఎందుకు అంటే గనక మనందరికీ దగ్గరలో ఉంటాడు. సో ఫైనల్ గా అయితే బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టిన యావర్ తనూజ మీద చూపించే ఫ్రెండ్షిప్ కానీ ప్రేమ కానీ అలాగే తనూజానే నాకు రోల్ మోడల్ అన్న దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. ముఖ్యంగా హౌస్లోకి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళు గెలవాలనుకున్నారు, కానీ యావర్లాగా ఫ్రెండ్ని గెలిపించాలని అనుకున్న పర్సన్ ఎవ్వరూ లేరనే చెప్పాలి. జర మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.